నిన్న మొన్నటి వరకు ఒక లెక్క, ఇక ఇప్పటి నుంచి మరో లెక్క అంటున్నాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఇప్పుడు ఎక్కడ చూసినా Devara Devara Devara, man of the masses fans ఊగిపోతున్నారు. అంతేకాదు, అతిలోక సుందరి తనయ జాన్వీ కపూర్ హీరోయిన్గా తొలిసారి తొలి తెలుగు మూవీలో నటించడం కూడా చాలా హైప్ను తీసుకొస్తోందని చెప్పాలి. అంతేకాదు, saif ali khan కూడా హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. తను ప్రతినాయక పాత్రలో నటించిన ఈ చిత్రం మాత్రం అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంతేకాదు, koratala siva హిట్ కోసం మంచి కసి మీద జోష్ మీద ఉండి తీసినటువంటి ఈ చిత్రంపై చాలా చాలా హోప్స్ పెట్టుకున్నాడు. అయితే ప్రస్తుతానికి devara తన రికార్డ్ని తానే బద్దలు కొట్టుకుంటూ వెళుతుందని చెప్పాలి. అదేమిటో తెలుసా? యుఎస్లో ప్రీమియర్ ప్రీ సేల్స్లో devara movie మరో మైల్ రాయిని అందుకుంది. దాదాపు 40,000కు పైగా టికెట్స్ బుక్ అయ్యి రికార్డు సృష్టిస్తోంది. అంటే ఈ స్థాయిలో ప్రీ సేల్స్లో devara దూసుకెళుతోంది. యుఎస్లో సెప్టెంబర్ 26నే devara ప్రీమియర్ షోస్ కూడా భారీ అంచనాల నడుమ థియేటర్స్లో ప్రదర్శించనున్నారు. ఇక ట్రైలర్ ఆల్రెడీ రీసౌండ్ వచ్చింది యూట్యూబ్లో. అంతేకాదు, సముద్రం బ్యాక్ డ్రాప్లో వస్తున్న ఈ devara టీం ప్రమోషన్లో భాగంగా మొత్తం మూవీ టీం అంతా చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. అయితే సైఫ్ హీరోల్లో ఉన్నటువంటి ఈ చిత్రానికి సంబంధించి hot favourite director Sandeep Reddy వంగతో సైఫ్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో సైఫ్ పలు ఆసక్తికర విషయాలు వెల్లడించాడు. అవేంటో తెలుసా? మైథలాజికల్ సెంటిమెంట్, దేవతలకు రక్తం అర్పించడం అండ్ ఇలాంటి వైలెన్స్ సీన్స్ అన్నీ పీక్ లెవెల్లో ఉంటాయని చెప్తున్నాడు. అంతేకాకుండా 4 గ్రామాల మధ్య జరిగిన యుద్ధమే devara క్లైమాక్స్ అని కూడా ఒక మంచి హింట్ ఇచ్చి మ్యాన్ ఆఫ్ the masses ఫ్యాన్స్కి మరింత కిర్రెక్కించాడు saif ali khan. మరి కేవలం ఒక ఫైట్ సీక్వెన్స్ కోసం ఏకంగా 10 రోజుల పాటు koratala siva పిక్చరైజ్ చేశాడు అంటూ కూడా సరికొత్త విషయాలన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు సైఫ్ తన ఇంటర్వ్యూలో. మొత్తానికి devara కోసం కేవలం young tiger man of the masses ఫ్యాన్సే కాదు, అంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇది తన రికార్డులు తానే తిరగరాసుకుంటూ వెళుతోంది. రిలీజ్కి ముందే చూడాలి మరి ఈ మూవీ ఎలాంటి ఎఫెక్ట్ చూపించబోతోందో.